హలో అండి, ALB vlogsకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనము చక్కెర పొంగలి ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. చక్కెర పొంగలి చేయాలి అంటే ముందు మనము ఒక నేనైతే ఒక అరకిలో బియ్యం అనేది తీసుకున్నానండి. ఎందుకంటే ఇంటిల్లిపాది తినాలనుకుంటే కొంచెం మనం ఎక్కువ చేసుకుంటే పొద్దున సాయంత్రం కూడా తినవచ్చు. పిల్లలు ఉన్న వాళ్ళైతే రెండు మూడు సార్లు కూడా తింటున్నారు కాబట్టి అరకిలో తీసుకుంటే బియ్యము మనం ఒక చిన్న గ్లాసుడు అంటే పావు కిలోలో సగం వంతు మనం పెసరపప్పు అనేది తీసుకుంటే చక్కగా సరిపోతుంది. ఆ పెసరపప్పును మనం ముందుగా వేయించి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బియ్యంతో కలిపేసి బియ్యంతో పాటు కలిపి పెసరపప్పుని కడిగి అన్నంలాగా వండుకోవాలి. పెసరపప్పు వేసి వండిన తర్వాత ఒక గడ్డ నేను తీసుకున్నాను. తక్కువ బెల్లం కావాలంటే మీకు తక్కువ వేసుకోవచ్చు. మీరు ఎక్కువ తీపి తినాలనుకుంటే మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక గడ్డ బెల్లం వేసుకున్నాను. ఇదైతే కొంచెం మనకి క్లీన్గా ఉంటుందన్నమాట, దాంట్లో ఏమీ రావండి. మామూలుగా స్క్వేర్ లాగా ఉన్నవి అయితే మనకి దాంట్లో చెత్త చెదారం అవి వస్తుంటాయి. కాబట్టి ఈ బెల్లం మనం కొనుక్కుంటే మనకి మనము ఉడబోయాల్సిన అవసరం కూడా లేదు, చక్కగా బాగుంటుంది. కాబట్టి ఇది మనము కొంచెము పాకంలాగా వచ్చిన దాకా ఉంచుకోవచ్చు. కొంచెం నీరు పోయాలి, ఎక్కువ పోయకూడదండి. చిన్న గ్లాసులో సగం నీరు పోసుకొని ఆ బెల్లం కరిగిన దాకా మనం ఉంచాలి. కొంచెం పాకంలాగా వచ్చినా పర్వాలేదు, ఎందుకంటే గట్టి పడుతుంది అనమాట, మనకి పొడి పొడిగా వస్తుంది చక్కెర పొంగల్ అనేది. కాబట్టి ఇలా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఉంటే మీరు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నాకు అందుబాటులో లేవు కాబట్టి, అంటే పిల్లలు ఉన్న ఇంట్లో జీడిపప్పులు ఉండడం చాలా కష్టం కదా, దాచిపెట్టడం కూడా ఇబ్బంది. కాబట్టి నేనైతే వేయట్లేదు. ఓన్లీ కిస్మిస్ అవి ఉన్నాయి, బాదం ఉన్నాయి కాబట్టి జీడిపప్పులు లేవని నేను వేయట్లేదు. కాబట్టి మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. ఈ పాకంలోనే మనము నెయ్యి అనేది వేసుకోవాలి. మామూలుగా మనం ఇంట్లోకి వాడతాం కదా తినేటప్పుడు కూడా, ఆ నెయ్యి అనేది ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుంటే మనకి చక్కెర పొంగల్ అనేది టేస్ట్ బాగుంటుంది. మనకి చక్కెర పొంగలి రుచిగా ఉండాలంటే దాంట్లో మనకి నెయ్యి ఉండాల్సిందేనండి. కాబట్టి నెయ్యి అనేది కావాలి. నెయ్యి వేసుకొని ఇలా కలిపిన తర్వాత మనకి పాకంలాగా వచ్చింది కదా లైట్గా, పాకం బాగా చిక్కపడుతుంది అని మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అన్నంలో నీరు అనేది ఉంటుంది కాబట్టి మనం డైరెక్ట్గా కలిపేయగానే అన్నం అనేది మనం గట్టిగానే వండుకుంటాము, కలిపేయగానే చక్కగా కలిసిపోతుంది అనమాట, మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఇలా బెల్లం మొత్తము కరిగిన దాకా మనము కరిగించుకోవాలండి పొయ్యి మీద పెట్టి. చూస్తారు కదా, ఇలా మీరు అన్నంలోనే కావాలంటే బెల్లం వేసుకోవచ్చు ఉడికేటప్పుడు, కానీ అలా చేస్తే మనకి గుజ్జు గుజ్జులాగా అవుతుందన్నమాట. కాబట్టి మనం అన్నం విడిగా పెసరపప్పు వేయించింది వేసి ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా బెల్లం పాకం పట్టుకొని మనము అన్నం ఆ ఉడకబెట్టింది వేస్తే ఇందులో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చేయాలనుకుంటే చక్కెర పొంగలి ఇలా చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది మీకు. చూస్తున్నారు కదా, ఇలా బెల్లం అనేది కరిగిపోయింది. నెయ్యి వేసాం కాబట్టి ఇంకా తొందరగా కరిగే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి చూడండి చిక్కబడుతుంది, దగ్గరకు వస్తుంది. ఇప్పుడు మనం అన్నం వండి పక్కన పెట్టుకున్నాం కదా, నేను అరకిలో వండుకున్నాను చెప్పాను. అది మొత్తము మనం ఇందులో వేసేస్తే ఒక ఐదు ఆరుగురు చక్కగా తినవచ్చు. అడుగున అంటింది అంటే అడుగంటింది అన్నం అనేది కొంచెం అయినా కానీ మనకేం ఇబ్బంది లేదు, ఎందుకంటే ఇది తీపి కాబట్టి మనకి అది కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇంకా మొత్తం కలిపేసుకోవడమే అండి. ఇంకా అన్నం అనేది మొత్తం కలిపేసుకుంటే మీకు నీరు అనేది లేకుండా దగ్గరకు వచ్చేసి చక్కగా పాకంలో వేస్తాం కదా, చిక్కపడిపోయి మంచిగా పొడి పొడిగా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, చూడండి మనకి రెడీ అయిపోయింది చక్కెర పొంగల్ అనేది. ఇంకా టేస్ట్ చూస్తే మీరు ఆగలేరు, అసలు చాలా బాగుంటుంది. ఇలా సాంప్రదాయబద్ధంగా మనం ఇంట్లో పిండి వంటలు చేసుకుంటే మనకి ఆరోగ్యం కూడా బాగుంటుంది. చక్కగా బయట తిండి తినవలసిన అవసరం రాదు. ఇలా పిల్లలకు చేసి పెడితే వాళ్ళు కూడా చక్కగా తింటారు. ఇలా ఏ పండగకైనా మనము చక్కెర పొంగల్ చేసుకుంటే విష్ణుమూర్తి కానీ లక్ష్మీదేవి కానీ అలా నైవేద్యం అనేది పెట్టుకోవచ్చు. ఇదండి చక్కెర పొంగలి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని ట్యాప్ చేయండి.